మీకు రకరకాల మనుషులు ఉంటారు కదా, చాలా గొప్పగా పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు, ప్రతి ఇండస్ట్రీలో ఉంటుంది.
యాహ్! అవును. అవును.
ఈ ఇండస్ట్రీలో ఏంటంటే కొంచెం రూల్స్ అవి రిలాక్స్డ్గా ఉంటాయి కాబట్టి వాతావరణాలు కూడా అలా ఉంటాయి, లేట్ నైట్స్ ఉంటాయి.
యాహ్! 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 యాహ్!
మరి అలాంటప్పుడు మీరు ఇబ్బంది పడకుండా రావడం అనేది చాలా పెద్ద.
అ అయి ఆ! అంటే నేను ఫస్ట్ నుంచి ఒక టీమ్‌ని మెయింటైన్ చేసేదాన్ని. తక్కువ టైంలో సాగర్ గారు డైరెక్టర్ గారు ఇప్పుడు మన ఈ లోకంలో లేరు. ఆయన నేను 'ఒసేనా మరదల' మూవీ చేశాను. 'రామసక్కనోడు' సుమన్ గారితో చేశాను. అప్పుడు కన్నడలో ఆయనే నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. 'అమర్ అక్బర్ అంతోని' మూవీ అని. ఇంద్రజ నేను దానికి.
సుమన్ గారు,
ఆహ్, ఆ! సు సుమన్ గారు కాదు, మన సాగర్ గారు డైరెక్టరు పరిచయం చేశారు.
సాగర్ గారు, ఓకే.
సో, ఆ సినిమా తర్వాత అనుకోకుండా చాలా కన్నడలో నేను చేసిన మూవీస్ అన్నీ హిట్టే. అన్నీ హండ్రెడ్ డేసే.
ఎంత ఆశ్చర్యం. కానీ ఇవాళ మీరు ఎంత ప్లెయిన్గా, అంటే ఒక హీరోయిన్కి ఉండే అంత లేదు, ఒక సినిమా స్టార్కి ఉండే ఇది లేకుండా హంగులు ఇంకేం చెప్పాలి,
హ్మ్. హ్మ్.
చాలా డౌన్ టు ఎర్త్గా ఉన్నారు.
యాహ్! సో, ఏం లేదు స్వప్న గారు. అంటే కొంచెం పీస్‌ఫుల్‌గా ఎండ్ ఆఫ్ the day నన్ను నేను చూసుకుంటే నేను ఉండాలి అనే ఒక డ్రీమ్ ఉన్న గర్ల్ నేను. ఆహ్, చాలా పీస్‌ఫుల్‌గా ఉండాలి, డీసెంట్‌గా ఉండాలి. ఆహ్, ఇప్పుడు ఒకటి మాట్లాడతాను నేను. ఆహ్, పొలిటికల్‌లోకి వచ్చాను అనుకుందాం. పొలిటికల్‌లోకి. ఎందుకొచ్చాను అంటే నాకొక డ్రీము.
అవును,
ఏదైనా ఒకటి అచీవ్‌మెంట్ సాధించామనంటే దేనిలోనైనా సాధించొచ్చు. ఫస్ట్ మనకి ఒక గోలు, డ్రీము అంటే ఒక ప్యాషన్ ఉంటే దాన్ని ఏదైనా చెయ్యొచ్చు అనేది.
రైట్,
ఆ దీనితో రాజకీయంలోకొచ్చాను. ఎందుకొచ్చాను అనంటే సంథింగ్ ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి. నా వరకు.
అంతే,
ఒక అధిష్టానాన్నే ఒక బ్రాండ్ చేయాలనేది కాదు. నా వరకు నేను ఒక బ్రాండ్‌గా తయారవ్వాలి.
అంతే,
పొలిటికల్ అంటే ఏమిటి? ఓకే. పొలిటికల్ ఎందుకెళ్ళాము? ఏం చెయ్యాలని అనుకున్నాము? దానికి ప్రభుత్వం నుంచి ప్రజలకి మనం ఓన్లీ మీడియేటర్ మాత్రమే.
అవును,
ఇది నిజమే కదా! ప్రభుత్వానికి, ప్రజలకి మీడియేటర్ మాత్రమే మనం. మనం అక్కడి నుంచి వీళ్ళ అవసరాలేంటి? వాళ్ళకి అక్కడి నుంచి మనకి ఏం ఫండింగ్ వస్తుంది? మనం ఏం యుటిలైజ్ చేసాం అనేది ఒక్కటే రాజకీయం అంతే నాకు తెలిసింది.
కరెక్ట్. అది
ఈ భా ఈ భావంతోనే నేను పొలిటికల్‌లోకెళ్ళాను. నేను ఏదో చెయ్యాలి.
కానీ మీ మీ మేనమామ గారా అయ్యన్న పాత్రుడు గారు,
ఆ! అయ్యన్న పాత్రుడు మేనమామ గారు. నా ఓన్ బ్రదరే ఉన్నారు టీడీపీలో.
ఇంకా ఓకే, ఎవరు?
ఆ! రామ రామానాయుడు. హ్మ్.
ఓహో,
మాడుగుల మన బూడి ముత్యాలనాయుడు గారి మీద కంటెస్టింగ్ పర్సను బ్రదరే. హ్మ్. Two thousand fourteen, two thousand nineteen.
మరి మీరు వైసీపీలోకి రావడం ఏంటి?
అంటే దీ దీనికి కారణం ఏమిటంటండి, ఇప్పుడు పార్టీలు తీసేద్దాం.
అవును,
ఇది మనకొద్దు. నాకున్నది రాజశేఖర రెడ్డి గారి ఇంటి వెనకాల షర్మిల హౌస్ ఉంది కదా! అరోరా కాలనీయే కదా! అక్కడే నా ఇల్లుండేది.
ఓహో!
నేను వాకింగ్కి అంతకు వెళ్తేప్పుడు అప్పుడప్పుడు ఇలా లుంగి, ఆయన అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి పదవులు ఏమి లేవు, ఇలాగా లుంగి పంచి కట్టుకొని ఒకసారి నన్ను పలకరించారు ఆయన. ఏంటమ్మా ఇంత చలిలో ఇంత అర్లీ మార్నింగ్ వెళ్ళిపోతున్నావు అంటే, సార్ వాకింగ్ సార్ అంటే మంచి ఫెమిలియర్ ఫేస్ లాగా ఉంది. దానికి ముందు ఏం చేశామంటే మోహన్ బాబు గారు ప్రెసిడెంట్ మా అసోసియేషన్కి, ఏదో మాట్లాడడం కోసమని కొందరు కొందరు మెయిన్ మెయిన్ ఆర్టిస్టులు అందరమీ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
హ్మ్.
ఆయన ఇచ్చిన మనుషులకి ఇచ్చిన రెస్పెక్ట్ అండి అసలు ఒకసారి వెళ్తే ఎవరు మర్చిపోలేరు.
అవును.
అది రాజశేఖర్ రెడ్డి గారు దగ్గర ఉన్నది, అది నేను చూశాను. తర్వాత ఈ ఆరోగ్యశ్రీ, ఈ సోషల్ సర్వీస్ పిచ్చి ఉందిగా నాకు.
అవును.
అపోలో హాస్పిటల్కి మనం వెళ్ళామనుకోండి, ఈ ఇప్పుడు మన తెలంగాణ వాళ్ళు కచ్చలు వేసి ఇక్కడ చెవులు ఇవన్నీ పెట్టుకొని అక్కడ హాస్పిటల్లో కనబడితే, ఇది స్టార్ హాస్పిటల్, ఇందులో కూడా వీళ్ళే వీళ్ళు ఎలా ట్రీట్మెంట్ తీసుకోగలుగుతున్నారు, వీళ్ళు చాలా పేదవాళ్ళు కదా అని ఒక ఫీలింగ్.
<clears throat>
వాళ్ళ దగ్గర డైరెక్ట్ వెళ్ళి అడిగేయటమే, అవ్వా నువ్వు ఇలాగ వచ్చావు కదా, లేకపోతే ఇది ఇలాగా అంటే ఏ కైండ్ ఆఫ్ ఏజ్ ఉంటే వాళ్ళని అలాగా వరుసలు కలిపి మాట్లాడేదాన్ని నేను. మాట్లాడితే మా ముసలోడు ఉన్నాడు అమ్మ, తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇచ్చారు కదమ్మా, దానికని ఇక్కడ ఆపరేషన్ చేయించడానికి వచ్చాను. అలాగే నేను రికమెండేషన్లే గ్యాస్ట్రాలజీల దగ్గరికి వాళ్ళ దగ్గరికి, ఆ గ్యాస్ట్రాలజీగా నాకు తెలుసు, ఆశా సుబ్బలక్ష్మి గారు తెలుసు, నేను మాట్లాడతాను రామ్మని అలా తీసుకెళ్ళేదాన్ని.
హ్మ్.
అలాగే వన్ not eight మేము షూటింగ్కి వెళ్ళేవాళ్ళం కదా, రాజమండ్రిలో షూటింగ్ జరుగుతుంది, జరుగుతుంటే కుయ్యి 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 కుయ్యమనుకని వెళ్ళిపోతుంది.
<clears throat>
నేను డైరెక్ట్ చూడటం, అంతవరకు నేనేమి వినలేదు. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంటే పక్కన ముసలిది ఫోన్లే అమ్మ దేవుడిలాగా వచ్చాడు, ఎక్కడ ఏదైనా సరే దిక్కుమాల సావులు చావకుండా ఒక ఐదు నిమిషాలు వచ్చి తీసుకొని వెళ్ళిపోయి చాలామంది ప్రాణదానం చేస్తున్నాడు రాజశేఖర రెడ్డి గారని ఒక పెద్ద ఆవిడ అక్కడ ప్రొడక్షన్ పెట్టారనమాట. ఇడ్లీలు అవి మిగిలిపోతే ముందు రోజు వద్దమ్మ మేమే వండుకుంటాం అంటే పర్లేదు తీసుకోండి బాగుంటాయి మా సినిమా వాళ్ళవే అలాగని చెప్పి ఆవిడ అంటుంటే విన్నానండి. అలా విన్ని దాని మీద ఒక ఇంప్రెషన్. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి అన్న ఈ పాదయాత్రలని అవని ఇవని నాకు సర్వీస్ చేయటానికి ఒక సోర్స్ దొరుకుతుంది ఇక్కడైతే. అంటే హార్డ్ వర్కరు, నేను హార్డ్ వర్కర్ని కాబట్టి డెఫినెట్లీ నాకు ఒక బేస్మెంట్ దొరుకుతుందని అనుకొని నేను వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది.
ఎప్పుడు ఇంట్లో మరి వారించలేదా వద్దని? ఎందుకు అమ్మా మన పార్టీ ఉంది కదా అని అనుంటారు కదా!
నేను అలాగా ఒకటి స్వప్న గారు, నేను నేను డిసిషన్ మేకర్ని.
<coughs> అదే చిన్నప్పుడే ఇంటిని అందరిని కాదని వెళ్ళిపోయిన వాళ్ళు.
నేనేమంటానంటే పది మంది ఒపీనియన్స్ తీసుకుంటే రకరకాలు ఉంటాయి. మనకి ఏమి నచ్చింది అది గుడ్ ఆర్ బ్యాడ్.
తీసుకుని కట్టుబడి ఉండాలంటారా?
డే అంతే. దాన్ని నేను దాన్నే ఫాలో అవుతాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అదే ఫాలో అవుతాను.
సరే.
అది నష్టమైనా కష్టమైనా.
ఇప్- మ్మ్.
ఇప్పుడు నాకు ఒక ఐదు కోట్లు పోయింది అనుకుందాం, నేను ఎవరితోని షేర్ చేయను.
చాలా స్ట్రాంగ్ సోల్ మీరు యాక్చువల్లీ.
Yeah, definitely.
ఎందుకంటే మీరు చిన్నప్పుడు మొదలుపెట్టారు అది కోరుకున్న పీరియడ్ నుంచి మొదలుపెట్టి ఎన్ని సినిమాలు అయి ఉంటాయి ramyasri గారు మీవి?
Yeah, four hundred above,
Four hundred above in nine languages.
nine languages.
ఆ మిగతా భాషల్లోకి ఎలా మీరు అలా అలా వెళ్ళిపోయారు సార్ తెలిసిన భాషలో?
అదే అది నాకు ఏమిటంటే ఫస్ట్ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. నాకు ఫస్ట్ నుంచి ఏమిటంటే ఫేస్బుక్ మెయింటైన్ చేయడం ఓన్గానే.
మ్మ్.
ఫేస్బుక్ వరల్డ్ వెళ్ళిపోయేది. ఓ నాకు లేని కంట్రీలో ఫ్యాన్స్ లేరు.
మ్మ్.
బ్రెజిల్, పాకిస్తాన్, యుఎస్ఏ, యూకే, ఇంక ఇవే వేరే వేరే ఏ బ్రెజిల్లో అయితే ఎనభై మంది ఉన్నారండి నాకు నా ఫ్యాన్స్. అంటే ఫస్ట్ నుంచి ఏమిటంటే నేను ఇంటర్నేషనల్ మోడలింగ్ చేశాను నేను.
మ్మ్. అది కూడా చేశారు.
బ్రిట్నీ స్పేర్కి నాకు నేను ఫస్ట్ ప్లేస్లో వచ్చానండి. Eyes and nose and lips నాకు
ఎక్కడ దేనికి అది, ఏ పోటీ,
గ్లామర్ ఉంటుంది కదా, body language, eyes and lips and skin measures ఇవన్నీ ఉంటుంది కదా, వాళ్ళకి అవన్నీ కావాలి. దానిలో నేను ఫస్ట్ ప్లేస్లో వచ్చాను నేను.
ఏ సంవత్సరం అండి?
టూ థౌజండ్ ఫోర్ అండి.
సో ఊరికే పాటలు రాశారు.
మీరు ఇంకోటి వినాలి, ఫోర్ బుక్లో వచ్చాను కవర్ పేజ్లో.
ఓహో.
ఇంకా ఉంది నా ఫోన్లో ఉందండి. అంటే ఎంత అచీవ్మెంట్ ఉంది, కానీ నేను ఏమిటంటే దాన్ని ఓ పబ్లిక్ అని కాదు. ఇప్పుడు నేను అప్పుడులో మనకి ఏముండేది, పేపర్స్, ప్రెస్ అంతే కదా. ఎంతోమంది అన్నీ కవర్ పేజీలే, బ్యాక్ కవర్ పేజీ ఇటు పక్క, ఒకవేళ బ్యాక్ కవర్ పేజ్ చిరంజీవి గారు ఉన్నారు అనుకో, front cover page Ramyasri.
మ్మ్.
Blow ఆఫ్లో నేను ఉన్నాను అనుకో, పవన్ కళ్యాణ్ ఫ్రంట్ పేజీ.
మ్మ్.
ఇలాగ అన్నీ మెయిన్ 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 ఇవే ఇవి ఉన్నాయిగా.
అవి ఉన్నాయా మీ దగ్గర ఇంకా కాపీలు? తప్పకుండా. ఇది ఇది ఒక ఎందుకంటే వండర్ అంటే.
మీరు ఒక్కసారి చేస్తామంటే స్క్రీన్ మీద అలా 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 వెళ్ళొచ్చండి. అన్నీ కవర్ పేజీలు అండి, లోపల ఎక్కడ ఏముండవు.